జేఈఈ అడ్వాన్స్ చాలా కఠినం అనమాట పరీక్ష. జేఈఈ మెయిన్స్ ఫలితాలు బాగానే వచ్చాయి. దేశవ్యాప్తంగా 2.5 లక్షల మంది అడ్వాన్స్డ్కి అర్హత సాధించారన్నమాట. మెయిన్స్లోనే ఉత్తీర్ణ చేవి. ఈ పరీక్ష ఐఐటి సీట్లకు అడ్వాన్స్ రాసిన వాళ్ళు ఎక్కువగా టైట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ జేఈ మెయిన్స్లో గణితం పేపర్ ప్రతి ఏటా కఠినంగానే ఉంటుంది. అడ్వాన్స్లో ఇది మరింత కష్టంగా ఉంటుంది అనమాట. ప్రతి సబ్జెక్టుకు 120 మార్కులు ఉంటాయి అనమాట. అయితే గణితంలో 20 మార్కులు సాధించడం గగనమవుతుంది. గత సంవత్సరం అడ్వాన్స్ రాసిన వాళ్ళలో ఈ మేరకు సాధించిన వారు కేవలం 1200 మంది మాత్రమే ఉన్నారన్నమాట. ఇక రసాయన శాస్త్రంలో 20 మార్కులు దాటిన వారు 2000, భౌతిక శాస్త్రంలో 4000 మంది ఉన్నారన్నమాట. అడ్వాన్స్కి అర్హత సాధించిన వాళ్ళు ఈ మెయిన్స్లోనే సాధించారన్నమాట. అడ్వాన్స్ పేపర్లు కొంచెం కఠినంగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఐఐటి బొంబాయికే ఎక్కువగా విద్యార్థులు ప్రాధాన్యత ఇస్తారన్నమాట. ఐఐటిలో బొంబాయికి ఇందులో సీట్ల కోసం పోటీ పడుతుంటారన్నమాట. తొలి 50 ర్యాంకుల్లో 46 మంది బొంబాయిలోనే చేరడానికి ఇష్టపడతారు. మొదటి 1000 ర్యాంకుల్లో 246 మంది ఇక్కడే ప్రవేశం పొందారన్నమాట గతంలో ఏడాదిలో. గత ఏడాది 3,300 మంది, 310 మంది బాలికలు ఇందులో సీట్లు దక్కారన్నమాట. ఇక అత్యధికంగా తిరుపతి ఐఐటిలో 20% మంది సీట్లు పొందారన్నమాట. అదే తక్కువ ఐఐటి ఖరగ్పూర్ అనమాట, 17.7% మంది. విదేశీ విద్యార్థులు 145 మంది అడ్వాన్స్ ఉత్తీర్ణులు అయితే 66 మంది మాత్రమే ప్రవేశాలు పొందారు. తొలి 1000 ర్యాంకులు ఢిల్లీలో 210 మంది, మద్రాసులో 110, కాన్పూర్లో 107, ఖరగ్పూర్లో 93, గువాహటిలో 66, రూర్కీలో 60, హైదరాబాద్లో 40, వారణాసిలో 30, ఇండోర్లో 7, రోవర్లో 1 చేరారనమాట. తొలి ర్యాంకులు ఎక్కువగా ఐఐటి ముంబైకే ప్రాధాన్యత ఇస్తారన్నమాట. ఆ తర్వాత మద్రాసు, ఢిల్లీ, కాన్పూర్, ఖరగ్పూర్, గువాహటి, రూర్కీ, హైదరాబాద్, వారణాసి, ఆ తర్వాత ఇండోర్ అనమాట. ఎక్కువగా ర్యాంకులు వచ్చిన ఇచ్చేవి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.